హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంటలు ఏమేమి కూర, సండే స్పెషల్ ఏంటిది మీది? మాదైతే సండే స్పెషల్ చికెన్.
పోయినసారి చికెన్ చేశారు కదా, పోయినసారి ఏంది?
చికెన్ స్పెషల్.
స్పెషలా?
ఇది టమాటో తీసుకున్న, అందులోకి పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు.
ఇదేం రకం? అదే రకం. మన అన్ని ఏ రకం, ఏ రకం?
వేరే రకం ఇది. ఆ ఉల్లిగడ్డ కట్ చేశానండి. చికెన్ కర్రీ చేస్తాను చూడండి ఇప్పుడు ఫ్రై లెక్క. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. నూనె పోస్తున్నా.
Chicken fry, chicken fry, chicken fry.
Fry.
Fry ఇది.
ఫ్రై.
ఆయిల్ బాగా.
కాదు.
ఆయిల్ బాగా అయింది. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు, కారం, పసుపు.
ఇప్పుడు వేస్తున్నా.
ఉప్పు వేస్తున్నా ఉన్నా ఫస్ట్, కారం వచ్చేది కానీ. ఇది ఏమంటారు దీన్ని?
చికెన్.
అంటే వేరే రకం చికెమా, మంచి రకం చికెమా?
పోయినసారి ఏమో కూర వండిన.
ఇది నా లెక్క ఉంటుంది, మా మొక్క ఉంటుంది నీకు బొగ్గు.
ఫ్రై అంతే. ఉల్లిగడ్డ.
అవి చూడండి ఫ్రెండ్స్, మొత్తం hotel, 5 star hotel, cooking master, cooking master లెక్క, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లెక్క ఉంది మేడం మొత్తం. ఇక ఏంటి?
పసుపు.
పసుపు. చేస్తావు, ఏం చేస్తున్నావు? మమ్మీ హోటల్ ఇది. ఏం హోటల్ ఇది? ఒయ్ కోడి కూర, కోడి కూర ఈరోజు.
ఫ్రై.
ఫ్రై ఇది.
అల్లం.
చూడండి ఫ్రెండ్స్, ఏంటిది?
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం, అల్లం పోయి బెల్లం.
అల్లం బెల్లం వేయరు చికెన్లో.
అల్లం.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అదే అమ్మో, దానికి అంటుకుంటుంది కదా భోగానకు. ఉల్లిగడ్డలు ఫ్రై అయినా.
టమాటా.
ఓ టమాటా ఇది?
కొంచెం మూత పెడతాం.
ఎన్ని నిమిషాలు పెడతారు ఇది?
ఒక 5 నిమిషాలు.
ఓకే.
ఫ్రెండ్స్, చికెన్ వేస్తున్నా.
చికెన్ 65?
పడతావు ఇష్టం.
పడుతున్నా. ఇంకా పెద్ద గంట ఉంది ఇక. లెగ్ పీస్ ఇస్తున్నా.
లెగ్ పీసా?
ఇంకా పెద్ద.
మొన్న గట్టిన చేసారు. నాకు రాని రాలే.
అది కాదా? అది కాదా?
నాకు రాని రాలే మొన్న.
వదిలేదు మరి.
నువ్వే తిన్నావు.
నేను తినలే. ఓగో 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 ఓగో. అలా చూడు. బిస్తా, నేను తినలే. అటు ఇక్కడ నుంచి సమానం. లెగ్ పీసా?
కొంచెం మూత పెడతా.
కడుపులో చేయడం కడుపుకి అవుతుంది.
కొంచెం ఆగి మూత పెడితే చూద్దాం ఎట్లా అయిందో.
వావ్.
నూనె అయితే మంచిగా ఉడికింది ముక్కలు.
ముక్కలు ఉడికినాయి.
కారం వేస్తున్నా.
కారం.
ఏవో రెడ్ ఉంది కారం ఇది.
పసుపు ఇదే చూసిన కారం ఎక్కువ కదా.
ఇంకా.
ఎర్రగుందా కారం. నెక్స్ట్ మళ్ళా?
ధనియాల పొడి కొంచెం అయితే.
లాస్ట్ కదా.
కుడక పొడి ఎక్కువ వేయదు, ఎండాకాలం కదా.
కుడకపోయి ఖరాబ్ అయితే
ఎండాకాలం కదా, ఇయ్య కొంచెం ఎత్తా.
వేయ కూడా పడుతుంది.
కొంచెం
మన దగ్గర లేరు కదా.
ఫ్రై మరి నేను కూర నీళ్ళు పోస్తా అనుకుంటున్నా.
ఫ్రై కాదు, కుడకపోయి వద్దు. కుడక వేస్తే అది బుడి ఎండాకాలం ఆనందం ఖరాబ్ అవుతుంది.
నాకు తెలియదు ఏమి కొత్త వండుతున్నా ఇలా కూర.
వావ్.
కొంచెం మూత పెడదాం, మంచిగా కారం పడుతుంది.
మూత పెడితే. ఇవే ఉల్లిగడ్డలు మళ్ళీ?
అవి నా అన్నం తింటాను.
ఓకే, ఈ ఉల్లిగడ్డలు అలా వేసుకొని తినడానికి.
నాకు ఇష్టం కదా అట్లా.
అవి ఓకే సార్.
మూత పెడతా కొద్దిసేపు.
మూత పెట్టినా.
ఒక 5 నిమిషాలు అయినాక మంచిగా పడుతుంది.
తీసే.
ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఎట్లయిందో చికెన్.
వావ్.
మంచిగా అయితే కారం పట్టింది ముక్కలకు.
కొంచెం వాటర్ వచ్చింది, మంచి చిక్క గ్రేవీ లెక్క అయింది. Super gravy.
ఇక నీళ్ళు పోయ్య, ఇంతే ఇక.
అదే ఫ్రై.
ఫ్రై. అంతే.
ఇంకేసండి లాస్ట్.
వేస్తా, నీ ఇష్టం ముట్టక.
ఏంటిదా అది?
ధనియాల పొడి.
ధనియాల పొడి.
మంచిగా ఉంటుంది టేస్ట్.
సన్ రైజ్ ఎలా కలుపుతుంది కదా అదిరే. ధనియాల పొడి ఇంకేం?
గరం మసాలా కొంచెం వేస్తా.
ఇంకో కొంచెం ఇస్తాడు ఎక్కినావు, ఏతున్నావు ఇస్తా, ఏమవుతున్నావు?
స్మెల్ మంచిగా వస్తుంది. ఆహాహా.
గమగమ వాసన. కొంచెం కలుపు కలుపు అంటే ఫ్రై అయిపోతే పని చేస్తున్నావు. ఇంకేం?
అయిపోయి లెగ్ పీస్ నాన్నకి ఇయ్యద్ది ఇయ్యాల, మొన్న తిన్నాడు.
నాకు మొన్న ఇచ్చిరా, మొన్న మీరే అన్నారు కదా.
ఓకే,
ముట్ట కాదు చేయగలుగుతుంది ఇస్తా.
ఒక్క 2 నిమిషాలు మూత పెడదాం. దిగు పడతావు. ఓకే ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై అయిందో చూద్దాం.
చికెన్ ఫ్రై, వావ్,
ఫ్రై అయితే అయిపోయింది.
ఫ్రై అయిపోయింది.
ఈరోజు మీ సండే స్పెషల్ మీ కూడా ఏమేమి కూరలో చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్.
ఈరోజు అయితే మా సండే అయితే స్పెషల్ చికెన్ ఫ్రై, మన చికెన్ కర్రీ ఇలా చికెన్ ఫ్రై.
ప్లీజ్ ఫ్రెండ్స్, మేము దగ్గరలో ఉన్నాము, కొంచెం సపోర్ట్ ఇవ్వండి మాకు.
ఏం దగ్గర సబ్స్క్రైబ్ కా?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మాదైతే చికెన్ ఫ్రై రెడీ. చూపి కూర చూపి.
Okay friends,
Okay friends, chicken
subscribe చేసుకోండి, దగ్గరలో ఉండమండి కొంచెం ప్లీజ్ ఎంకరేజ్ చేయండి.
ఎంకరేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి.